Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలు మీరు కోరుకున్న జాబ్ కోసం కానీ, మీరు అప్పు కట్టడం కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, ఇంకా ఏ సమస్యతో బాధపడుతున్నారో, మీరేం కోరుకుంటున్నారో అవన్నీ జరగాలి. మీకు కొత్త జీవితం ఏర్పడాలని ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. చాలా మంది అడిగిన ప్రశ్నలు ఏంటంటే, సార్ బ్రహ్మ ముహూర్తంలో లేస్తే ధనవంతులు అవుతారా? మరొకటి, సో లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే, ఆ క్లాస్కి అటెండ్ అయితే వెంటనే ధనవంతులు అవుతారా? ఇంకా ఏం కోరుకుంటే అది వచ్చేస్తుందా? ఇంకా ఏదైనా సాధించవచ్చా? ఇంకా రకరకాల ప్రశ్నలు ఉన్నాయి, వాళ్ళ పర్సనల్ విషయాలు. అయితే ముందు బ్రహ్మ ముహూర్తంలో లేస్తే ధనవంతులు అవుతారా, దాన్ని తెలుసుకుందాం. అవ్వరు. బ్రహ్మ ముహూర్తం లేచినంత మాత్రాన ధనవంతులు అవ్వటం అసాధ్యం. ఎందుకని? బ్రహ్మ ముహూర్తంలో చాలా మంది లేస్తారు. రైతులు పొలం దగ్గరికి వెళ్ళటానికి లేస్తారు, రైతుగానే ఉంటాడు. టీ స్టాల్ నడిపేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఆ పాలు కాస్తూ ఆ టీ మాస్టర్ టీ పడుతూ ఉంటాడు, ధనవంతుడు కాడు. ఇంకా వేరు వేరు పనులు చేసుకునే వాళ్ళు మెడిటేషన్ కోసం లేస్తారు. చాలా మంది మెడిటేషన్ చేస్తూ ఉంటారు, ధనవంతులు కారు. ఎందుకు కారు? వాళ్ళు గురువు ద్వారా వాళ్ళ లైఫ్కి ఏం కావాలో అది నేర్చుకోలేదు. కేవలం బ్రహ్మముహూర్తంలో లేస్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. మరి విశ్వంలోకి కోరికలు ఏం పంపిస్తున్నారు? కోరుకోకుండా రేపటి భవిష్యత్తు గురించి మనం ఏం చేయాలో అది చేయకోకుండా కేవలం బ్రహ్మముహూర్తంలో లేసినంత మాత్రాన ట్రీ మాస్టరు ఆ యొక్క హోటల్ని నడిపే ఆ టీ స్టాల్ ని ఓపెన్ చేయడం కోసం, దాన్ని ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ వచ్చి టీ తాగే వాళ్ళ కోసం అది ఓపెన్ చేస్తున్నాడు. ఎలా ధనవంతుడు అవుతాడు? తన పని కోసం తను ఓపెన్ చేస్తున్నాడు. అనంత విశ్వశక్తిని కోరుకోవటం కోసం కాదు. అనంత విశ్వశక్తిని ఏం కోరుకోవట్లేదు, లేచి తన పనులు చేసుకుంటున్నాడు. అట్లాగే రైతులు బ్రహ్మముహూర్తంలో లేస్తారు, 3 గంటలకు వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది. ఎందుకని? వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఆ గొడ్ల సావిడి దగ్గర, ఆవుల దగ్గర పనిచేస్తూ ఉంటారు, లేదంటే పొలం దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తుంటారు. ఇక్కడ ఏమి కోరికలు లేవు, ఏమీ చెప్పట్లేదు విశ్వానికి, కేవలం నిద్ర లేచారు. చాలా మంది లేస్తున్నారండి, ఎవరు ధనవంతులు అవరు. ఎందుకు అవుతారు? సపోజ్ మీకు పొలం ఉందండి, ఆ పొలం దగ్గరికి వెళ్ళి బ్రహ్మముహూర్తంలో చేరి చూసి వచ్చేస్తున్నారు, ఖాళీగా ఉంచి ఆ పొలాన్ని. ఆ పొలంలో ఏం వేయాలి? విత్తనాలు నాటాలి. మీరు ఏ పంట కోరుకుంటున్నారు దాన్ని వేయకుండా పొలం ఉందాన్ని వెళ్ళి బ్రహ్మముహూర్తంలో లేచి వెళ్ళి చూసి వచ్చేస్తే మీరు ఎన్ని సంవత్సరాలు జీవితాంతం వెళ్ళి తిరిగి వచ్చేసినా ఆ టైంకి ఏమీ రాదు.
ఒక పర్సన్ నన్ను అడిగారు, మా టీ మాస్టర్ 15 ఏళ్ల నుంచి ఆ బ్రహ్మముహూర్తంలో 3ంటికి లేచి టీ కాస్తుంటాడండి, ఆయన ఎందుకు కోటీశ్వరుడు అవ్వలేదని అడిగారు. మరి ఈ ప్రశ్నలోనే మీకు ఆన్సర్ దొరుకుతుంది. ఎందుకని? టీ మాస్టర్ ఏం చేస్తున్నారు? ఆయన డ్యూటీ చేస్తున్నాడు. ఆ సమయానికి అతను లేచి ఆ టీ కాసి ఇతరులకు వచ్చిన వాళ్ళకి అక్కడ సేల్స్ చేస్తేనే అతని జీతం వస్తుంది. కాబట్టి ఈ టీ యజమాని ఏం చేస్తున్నారు? మరి మా టీ మాస్టరు అలా చేస్తున్నాడు 15 ఏళ్ళ నుంచి, ఆయన ఎందుకు ధనవంతులు అవ్వలేదు? ఎందుకు అవుతారు? నీ పని కోసం నువ్వు లేచి నీ టీ నువ్వు కాసుకుంటున్నావు, నీ డ్యూటీ చేస్తున్నావు. అనంత విశ్వశక్తిలోకి నీకేం కావాలో ఆ కోరికలని చాలా ఇష్టంగా, బ్రహ్మాండంగా, ఆనందంతో చెలరేగిపోయే ఆలోచనలు, వైబ్రేషన్స్ పంపించలేదు. ఎప్పటికీ ధనవంతులు కారు. బ్రహ్మముహూర్తంలో లేచినంత మాత్రాన ధనవంతులు కారు. బలవంతంగా లేవకూడదు. ఆటోమేటిక్ గా మెలకు రావాలి. లేదా మన ఆత్మతో రాత్రి పడుకునేటప్పుడు చెప్పాలి, నాలోని మహోన్నతమైన శక్తి నాకు నిద్ర సరిపడేలా చేసి ఆ బ్రహ్మ ముహూర్తంలో నేను చాలా హ్యాపీగా ఆరోగ్యంగా నిద్ర లేచేలాగా నన్ను నువ్వు పునఃసృష్టి చేస్తావు, thank you అంటూ మన ఆత్మకి చెప్పాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. 15 ఏళ్లు ఒక యజమాని టీ మాస్టర్ని గమనించాడు తప్ప తనకేం కావాలో ఏనాడు కోరుకోలేదు. చాలా మంది నిద్రలేస్తారు బ్రహ్మముహూర్తంలో, లేచి ఏం చేస్తుంటారు? మెడిటేషన్ చేస్తుంటారు. ఎలాంటి మెడిటేషన్ చేయాలో తెలియదు. సార్ 25 ఏళ్ళ నుంచి నేను మెడిటేషన్ చేస్తున్నా సార్, నాకేమీ రాలేదు, ఒంటి మీద నగలతో సహా ఇల్లు కూడా వెళ్ళిపోయిందండి అని చెప్పి ఒక మేడం చెప్పారు. నేను ఒకటే ప్రశ్న అడిగాను, మీకు ఎలాంటి మెడిటేషన్ చేస్తున్నారు? నేను మౌనంగా ఉంటున్నానండి. మౌనం కోరుకుంటున్నారు మీరు, మౌనాన్ని కోరుకుంటున్నారు. విశ్వంలోకి ఏం పంపిస్తున్నారు? మౌనాన్ని పంపిస్తున్నారు. మీ లైఫ్ ఎందుకు బాగుపడింది? మౌనంగా ఉండాలి ఎప్పటికీ కూడా నేను అని దాన్నే పంపిస్తున్నారు. మీకేమొస్తుంది? మౌనమే వస్తుంది. రైతు తన పొలంలో ఏ విత్తనాలు నాటుతాడో, వరి వంగడాలా, మామిడి పిలకలా, లేకపోతే అరటి, లేకపోతే మిర్చ, లేకపోతే పత్త, ఇంకా రకరకాల రైతులు చాలా కర్బూజా పంటలు, రకరకాల ఫ్రూట్స్ ఇవన్నీ వేస్తారు. ఏది వేస్తే దాన్ని పొందుతారు. నువ్వేం చేస్తున్నావు? 25 ఏళ్ళు మౌనంగా కూర్చున్నావు. ఎవరు చెప్పారు? యోగులు, సిద్ధులు, మహానుభావులు వాళ్ళు ఉంటారు మౌనంగా. ఎందుకు? వాళ్ళకి ఇహలోక సంబంధం మీద ఆశలు ఉండవు. వాళ్ళకి మహారాజా విందు భోజనం అవసరం లేదు, ఒక ప్యాలెస్ లాంటి విల్లా, గోల్డెన్ విల్లా అవసరం లేదు, గోల్డ్ అవసరం లేదు, లగ్జరీ కార్ అవసరం లేదు, మ్యారేజ్ అవసరం లేదు, లైఫ్ పార్ట్నర్ కి అన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు, లేకపోతే కుటుంబ సభ్యులు పిల్లల్ని మంచి మంచి యూనివర్సిటీలో చదివించాలనే ఆలోచన లేదు. అన్నీ త్యజించి, ఇహలోక సంబంధాలన్నీ త్యజించి నీలో ఐక్యం చేసుకో అని ఆ మహాపురుషులు, మహానుభావులు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు. వారు మౌనంగా ఉంటారు. వాళ్ళు గొప్పవాళ్ళు. అంటే ప్రపంచానికి ఈ ఇహలోక సంబంధించిన ఆశలకి దూరంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళది మనం నేర్చుకుంటున్నాం. మనం ఎవరమే మ్యారేజ్ అయ్యి పిల్లలుండి లేదా లైఫ్ పార్ట్నర్ కోసం కొత్తగా కోరుకుంటూ, ఒక హౌస్ కోరుకుంటూ, ఒక జాబ్ కోరుకుంటూ, ఒక బిజినెస్ కోరుకుంటూ, ఒక లగ్జరీ కారు కోరుకుంటూ, ఒక లగ్జరీ విల్లా కోరుకుంటూ, విదేశాలు ప్రయాణం అవ్వాలని, స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళాలని, విదేశాల్లో బిజినెస్ పెట్టాలని, లేకపోతే విదేశాల్లో సాఫ్ట్వేర్ గా, లేకపోతే విదేశాల్లో యూనివర్సిటీలో జాబ్ కోసం ఇన్ని ట్రై చేస్తూ ఆశలు పెట్టుకుని మౌనంగా కూర్చున్నాను, 25 ఏళ్ళు వేస్ట్ చేసుకున్నానంటే ఎవరు తప్పది? 25 ఏళ్లలో నువ్వు గురువుని ఏ రోజు సంప్రదించలేదు. చాలా మంది చేసే తప్పేంటంటే అండి, చాలా పిసినారితనంగా ఉంటారు చాలా మంది. ఎందుకుంటారో చెప్తాను మీకు చూడండి. వాళ్ళు మళ్ళీ వేస్ట్ ఖర్చులు ఎక్కువ చేస్తారు, ఉపయోగం లేని వాటిని కొని ఇంట్లో పెట్టుకుంటారు. అనంత విశ్వశక్తి, విశ్వ సంపదలు, విశ్వద్వారాలు మన కోసం ఓపెన్ అవ్వాలన్నప్పుడు ఆ విశ్వశక్తి ఏం చేస్తుంది? నా జ్ఞానం దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రపంచాన్ని నడిపించే నేను నీకేం కావాలో, నీ జీవితమే నువ్వు అసలు మరణించడానికి కారణం కాకుండా నేను నిన్ను ఆశీర్వదిస్తుంటే, నువ్వు బతకాలంటే, నీకు ప్రతిదీ సహకరించాలంటే, ఏది పొందాలన్నా విశ్వశక్తి ద్వారా, ఇంక్లూడింగ్ ఏంజల్స్ తో సహా. అట్లాంటి విశ్వశక్తి జ్ఞానం దగ్గరికి వచ్చేసరికి చాలా మంది కక్కుర్తి పడతారు, పిసినారితనంగా ఆలోచిస్తారు. అక్కడ ఆ విశ్వ జ్ఞానాన్ని, విశ్వాన్ని పరీక్షిస్తారు, బేరమాడుతూ ఉంటారు. మనం పట్టు చీరో, ఒక గోల్డ్, ఒక స్థలమో, ఇల్లు కొనే చోట కళ్ళు మూసుకుని కొనేస్తాం. ఇది అనంత విశ్వ సంపదలు. ఆ విశ్వానికి ఏమని అదే సందేశం వెళ్తుంది? ఓకే, నేను పేదదాన్ని, పేదవాడిని అన్న సందేశం ఎందుకు వెళ్తుందండి? ప్రతి దాంట్లో బేరం ఆడతాంగా, మరి విశ్వం ఎలా అర్థం చేసుకుంటుంది? మన దగ్గర డబ్బులు లేక బేరం ఆడుతున్నాం అంట కదా, డబ్బులు లేకపోతేనే బేరం ఆడతాం అనుకుంటుంది. విశ్వంకి ఏం అర్థమవుతుంది? ఓకే, నువ్వు పేదవాడివి, పేదరికంలో ఉన్నావు కాబట్టి నువ్వు చెల్లించలేవు, తదాస్తు, నువ్వు అట్లాగే ఉండు. ఇక్కడ విశ్వధర్మాల్లో ఏం చెప్పబడి ఉంది? నువ్వు ఎలా కోరుకోవాలి? నేను ఏదైనా కట్టగలను, నేను ఏదైనా కొనగలను, నేను ఏదైనా చెల్లించగలను, నేను ఏదైనా పొందగలను. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నేను సమస్తాన్ని పొందటానికే ఇక్కడ జన్మించాను, ఇది నా జన్మ హక్కు అని ప్రకటించమని విశ్వం చెప్తుంది. మనమేం చేస్తున్నాం? పిసినారి ఆలోచనలు చేస్తూ ఉంటాం. వాస్తవానికి డబ్బు లేకపోవటం నిజమే కావచ్చు, కానీ దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు. నేను ధనవంతుని, రాజుని, నేను రాణిని, ఒక బిజినెస్ ఉమెన్ని, నేను అత్యంత సంపన్నురాలినని ఈ శరీరం నుంచి గూస్ బంప్స్, గూస్ బంప్స్ వచ్చేలాగా ఆ విశ్వంలోకి చేతులు ఎత్తి ఘనంగా ప్రకటించాలి. అప్పుడు పరిస్థితులు మారుతాయి. మనం పేదరికపు ఆలోచనలు చేస్తున్నప్పుడు ధనవంతుడిగా ఎలా మారుతాం? ఎప్పటికీ మారలేము.
ఇక్కడ ఏ బిల్లు చెల్లించినా చాలా హ్యాపీగా thank you చెప్పి చెల్లించాలని చెప్పేసి మనం చెప్పడం జరిగింది అరిగాటో టెక్నిక్ లో. అలాగే కృతజ్ఞతల పరంగా ఎలా ఉండాలి అన్నప్పుడు దాంట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే విశ్వానికి అర్థం కావాలంటే విశ్వానికి అవన్నీ తెలియదు. ఈ ఆత్మనే ఈ యొక్క టెలిఫోన్, మొబైల్ అనుకోండి, ఏమైనా అనుకోండి, అక్కడికి సిగ్నల్ వెళ్ళాలి. అంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏం చెప్పారు? మన నుంచి సిగ్నల్స్ విశ్వంలోకి వెళ్తున్నాయి, వైర్లెస్ సిగ్నల్స్. అంటే ఒక అమెరికాలో ఉన్నప్పుడు మనం ఇండియాలో ఉన్నామంటే ఇద్దరు మాట్లాడుకుంటుంటే వీడియో కాల్ మాట్లాడుకోవచ్చు, ఆడియో కాల్ మాట్లాడుకోవచ్చు. అయితే వైర్లు మనకు కనిపించట్లేదు, తెలుసు కదా. అలాగే విశ్వంలోకి ఇక్కడి నుంచి మనం ఏ ఆలోచనలు పంపిస్తున్నాం? ఏడుపు వచ్చేస్తుంది సార్ నాకు అంటారు. ఆ ఏడుపే విశ్వంలోకి వెళ్తుంది. ఓహో, నీకు ఏడుపు కావాలా? నీ బాడీ నుంచి ఆ ఫీలింగ్స్ ఏడుపును పంపించావు, దిగులు పంపించావు, నీకు అది నచ్చిందా, తదాస్తు అంటూ కొండలాగా అది ఇస్తుంది. ఇక్కడ జాలి, దయ, కరుణ విశ్వానికి అర్థం కావు, ఫీలింగ్స్ మాత్రమే అర్థం అవుతాయి. ఫీలింగ్స్ అంటే ఏంటి? ఎనర్జీ. ఏడుస్తున్నాం, ఏడుపు నీకు కావాలా, నచ్చిందా, ఓకే తీసుకో. రోజు ఏడుస్తూనే ఉంటారు చూడండి వాడు. ఇక్కడ గురువు లేని విద్య గుడ్డిది అనేది అందుకే చాలా వరకు తెలియక తప్పులు చేస్తుంటారు. కానీ వాళ్ళు కష్టపడాలనుకుంటారు, గట్టిగా ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటారు, ఆ విషయాల్లో ఉంది, కానీ ఎలా చేయాలో తెలియదు. ఒక గురువుని సంప్రదించడానికి భయపడతారు, లేకపోతే ఆ ఫీజు గురించి ఆలోచిస్తారు. మరి ఈ జీవితం నాశనం అయిపోతున్నా పర్వాలేదు, పనికిరాని వాటికి ఎక్కడెక్కడో వేస్ట్ చేసి మనం చాలా పోగొట్టుకుంటాం. అనంత విశ్వశక్తిని అడిగే విషయం దగ్గరకు వచ్చేసరికి ఆ బ్లెస్సింగ్స్ పొందటానికి, ఆ సీక్రెట్స్ పొందటానికి, ఆ నెగటివ్స్ ని ఇంట్లో నుంచి బయటకు పంపించి కొత్త జీవితం దీవించడానికి, అప్పులో కూరుకుపోయి ఇబ్బంది పడుతున్నాం, దాని నుంచి బయటపడాలి. ఈ వైబ్రేషన్స్ ఈ బాడీ నుంచి, ఈ ఆత్మ నుంచి విశ్వంలోకి ఎలా పంపించాలి పాజిటివ్ గా, ఆ మిరాకిల్స్ ఏంటి, ఆ సీక్రెట్స్ ప్రేయర్స్ ఏంటి, ఆ సీక్రెట్ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, ఆ సీక్రెట్ మనీ మెడిటేషన్ ఏంటి, ఆ సీక్రెట్ హోపోనోపోనో అడ్వాన్స్డ్ మాటలు ఏంటి, క్రియేషన్ బుక్ లో అడ్వాన్స్డ్ గా రాసుకోవటం ఏంటి, రేపటి భవిష్యత్తుని అత్యద్భుతంగా ఒక కథలాగా, ఒక హీరోగా, రాణిగా ఎలా రాసుకోవాలి, ఈ విషయాలన్నీ తెలియవు. ఒక వ్యక్తి సపోర్ట్ లేకుండా ఆ కొత్త ఆలోచనను, కొత్త పాత నీరు తీసేసి కొత్త నీరు నింపాలి. పాత జీవితాన్ని మనం ఏం చేస్తాం, రోజు నెమరు వేసుకుంటా ఉంటాం. ఆయన ఎవరో తిట్టారు, ఈయన ఎవరో వద్దన్నారు, దీన్ని రోజు చెప్తాను, నన్ను వాడు వద్దన్నారు, నన్ను తిట్టారు, లేకపోతే మా వాళ్ళు నన్ను మోసం చేశారు, లేకపోతే పలానా చోట మేము మునిగిపోయాం. ఇది కొన్ని వందల మందికి చెప్పుంటారు. అఫర్మేషన్స్ అయిపోతున్నాయి. నిజంగా వాటినే మీకు నచ్చాయనుకుని మళ్ళా మళ్ళా మీరు రోధించేలాగా, అప్పుల్లో కూరుకుపోయేలాగా, బిజినెస్ లాస్ అయ్యేలాగా, నెగటివ్స్ ఎక్కువైపోయేలాగా మనమే కొండలాగా పెంచుతూ మళ్ళా మన లైఫ్ బాగాలేదని చెప్పి మనమే కంప్లైంట్ చేస్తాం.
ఇక్కడ ఎంత అజ్ఞానమో చూడండి. అందుకే జ్ఞానాన్ని ఎంత పెట్టైనా కొనాలి, అజ్ఞానాన్ని ఒక్క రూపాయి పెట్టి కొనకూడదు. మనం ఏం చేస్తాం? అజ్ఞానాన్ని కొంటూ ఉంటాం మార్కెట్లో, పనికిరాని చెత్తను కొంటూ ఉంటాం, పనికొచ్చే వాటి దగ్గర లెక్కలు వేసుకుంటా ఉంటాం. అనంత విశ్వ జ్ఞానాన్ని పొందటానికి తహతహలాడాలంటుంది యూనివర్స్. అలాగే బ్రహ్మ ముహూర్తంలో లేచినంత మాత్రాన ఎవరు ధనవంతులు కారు, మెడిటేషన్ చేస్తున్నంత మాత్రాన ధనవంతులు కారు, లేచి పొలంకి వెళ్తున్నంత మాత్రాన ధనవంతులు కారు. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో గురువు ద్వారా నేర్చుకోవాలి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా ఉంటారు. ఒకరికి చెప్పింది మరొకరికి పనిచేయదు. ఎందుకు పనిచేయదు? ఈ వ్యక్తి కోరుకునే కోరికలు వేరువేరుగా ఉంటాయి, ఇష్టాలు వేరువేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి. వేరే వ్యక్తి ఆత్మలో తన కోరికలు వేరే వేరుగా ఉంటాయి. ఒక ఇంట్లోనే ఒక ఐదుగురు ఉంటే ఎవరికి ఎవరికి మ్యాచ్ కాదు చూడండి ఆలోచనలు. ఒకరు చికెన్ బిర్యానీ కోరుకుంటే ఒకరు మటన్ బిర్యానీ కోరుకుంటారు. ఒకరికి ఒక శారీ నచ్చితే నాకు ఇది నచ్చలేదని చెప్పి మరొకటి కోరుకుంటారు. కానీ ఒకే కుటుంబ సభ్యులు, ఒకే రక్త సంబంధం, కానీ వేరే వేరే కోరికలు. ఒకరు పెళ్లి సంబంధం చూస్తే ఫాదరో మదరో నాకు నచ్చలేదని చెప్తారు వీళ్ళు. అంటే ఇష్టం వేరు. తల్లిదండ్రుల మీద గౌరవం లేదా అంటే గౌరవం ఉంది, కానీ వీళ్ళిద్దరూ ఆలోచించాల్సింది ఏంటి? తనకు ఒక మనసు ఉంటది, తన కోరుకునే కోరిక వ్యక్తి ఎలా ఉండాలో ఆ గుణగణాలు, ఇష్టాలు, అందం అన్ని వేరేగా ఉంటాయి. తనకు ఒక ఆలోచన ఉంటది, నాకు అలా నచ్చదు అంటే వీళ్ళు బలవంతం చేసి మేం చేసింది చేసుకోవాల్సింది అంటే ఆమె ఏడుస్తూ ఉంటుంది. కారణం ఏంటి? కోరిక వేరు, మనసు పడటం వేరు, మనం తీసుకొచ్చి అంటగట్టడం వేరు. కోరికలు ఒకే ఇంట్లో మేము చెప్పింది వినాలి అంటే వినరు, అక్కడే తేడాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి. వాళ్ళు వేసుకునే షర్ట్ బ్రాండెడ్ షర్ట్ అయి ఉండాలి, వాళ్ళు వేసుకునే బూట్లు వేరే కోరుకుంటారు. అంత కాస్ట్ ఇది తీసుకో, అడ్జస్ట్ అయిపో అంటారు. వాళ్ళు అడ్జస్ట్ కారు. అంటే వాళ్ళ కోరిక అలా ఉంది, ఇక్కడ మ్యాచ్ కావట్లేదు. మేము చెప్తే వినరా అంటారు. వినటం వేరు, మీ మీద గౌరవం ఉండటం వేరు, వాళ్ళ కొన్ని కోరికలు ఉంటాయని చెప్పేసి మనం ఆలోచించడం వేరు. కోరుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే పేదవాడిగా పుట్టిన ప్రతి ఒక్కరు ధనవంతులయ్యారు. ముఖేష్ అంబానీ ఫాదర్ కూడా ఫస్ట్ మట్టి అమ్ముకున్నారు, చిన్న చిన్న పనులే చేశారు, చదువు లేదు. వాళ్ళంతా ఇవాళ ఆ రేంజ్ లో ఉండటం కారణం ఏంటంటే పుట్టగానే గోల్డ్ స్పూన్ తో ఎవరు పుట్టలేదు. జిఎం రావు ఇండియాలో ఉన్న గొప్ప వ్యాపారవేత్త కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని బిజినెస్ క్లాస్ నేర్చుకున్న తర్వాత ఆడ ఆ స్థాయిలోకి వెళ్ళారు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఎవరిని హర్ట్ చేయటం, వేరే రకంగా మాట్లాడటం కాదు, వాస్తవాలు తెలియాలి. మైకంతో మనం ఆ మెదడులో ఆ మొద్దుతనంతో ఎన్నాళ్ళు ఉంటాం? రియాలిటీ తెలియాలి. వాస్తవాలు అర్థం చేసుకోకుండా మూగతనంతో లేకపోతే ఒక మొద్దు వాటంతో వెళ్ళిపోతూ ఉంటే రోజులు వెళ్ళిపోతూ ఉంటాయి, వయసు అయిపోతా ఉంటది, ఎక్కడేసిన గొంగళి అలాగే ఉంటది. ఇక్కడ జ్ఞానంతో ఆలోచించండి, వివేకంతో మీ రేపటి భవిష్యత్తుని మీరు మాత్రమే సృష్టించుకోవాలి, వేరెవరో కారణం కాదు. ఏ దేవుడు కూడా వచ్చి ఆశీర్వదించడు.
అడగకుండా అమ్మ అన్నం పెట్టదని అంటారు. ఎందుకని? మనకు ఆకలేసినప్పుడు అన్నం పెట్టమని అడుగుతాం, అప్పుడు అమ్మ గబగబా పెడుతుంది. అంటే ఇక్కడ ఏంటి, విశ్వాన్ని మనం ఒక అమ్మ కింద, శక్తి కింద, గొప్ప శక్తి కింద భావించి మనకి ఏం కావాలో ఆ తెలుసుకుని ఎలాంటి వైబ్రేషన్స్, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి అఫర్మేషన్స్, ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్స్, ఎలాంటి క్రియేషన్ బుక్ లో రాసుకునే అద్భుతమైన కోరికలు ఇష్టంగా, ఎలాంటి అడ్వాన్స్డ్ హోపోనోపోనో, ఎలాంటి మనీ మెడిటేషన్ అడ్వాన్స్డ్ది, ఈ కొత్తగా మాట్లాడే విలువైన అద్భుతమైనటువంటి పదాలు రాస్తే ఒళ్ళు పులకించిపోయేలాగా జీవిస్తే అలా జీవించాలి అనే ఆ కోరికలు ఎలా కోరుకోవాలి, ఇవన్నీ కూడా పర్సనల్ గా ఎవరికి వాళ్ళు విడిగా పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడే తెలుస్తాయి. మనం ఏం చేస్తాం, గుంపులో గోవిందం లాగా ఉంటాం. దానివల్ల అక్కడ మీరు లేచి అడగలేరు కదా, ఈ పర్సనల్ ప్రాబ్లం చెప్పకూడని ఉంటాయి. ఇతరులతో ఇతరులు తెలిసిపోతే అది కోరిక నెరవేరదు. మన కోరిక ఒక సైంటిస్ట్ ల్యాబొరేటరీలోకి వెళితే అది విజయం సాధించేదాకా బయటకు వచ్చి చెప్పడు. అట్లా మన కోరిక సైలెంట్ గా ఉండాలి. ఊరికూరికి అందరికి లీక్ చేసేస్తుంటారు అందరు, నేను ఆ ఇల్లు కొంటాను, లేకపోతే నేను ఆ పదవి పొందుతాను, ముందు లీక్ చేసేస్తారు చాలా మంది. అది ఫెయిల్ అయిపోద్ది. ఎందుకని? అవతల వాళ్ళు మనల్ని వేరే ఉద్దేశంతో నీ వల్ల కాదని లాగటం, వెనక్కి లాగేయటమో, అది ఎలా సాధిస్తావు నువ్వు అంటామో, డిసప్పాయింట్ చేయటమో, కుళ్ళుకోవటమో, వాళ్ళు నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కించటమో, ఇలాంటి అడ్డంకులు సృష్టిస్తారు. తద్వారా నెగిటివ్ వస్తుంది మనకి. ముందు నెగిటివ్ పోవాలి. ఆ ఇంట్లో ఒంట్లో కూడా నెగిటివ్ పోయినప్పుడు ఈ అందమైన దేహం అని దాంట్లో ప్లెజెంట్ గా, ఆరోగ్యంగా, పవిత్రంగా మార్చేసుకుని అప్పుడు నింపాలి మన కోరికలు. దీనికి ఒక టైమింగ్స్ ఉంటాయి, ఒక రూల్స్ ఉంటాయి, విశ్వ నియమాలు ఉంటాయి, విశ్వ రహస్యాలు ఉంటాయి. ఇలాంటివి తెలుసుకున్నప్పుడు మీ జీవితం చాలా బాగుంటుంది. కేవలం బ్రహ్మ ముహూర్తం లేస్తే ధనవంతులు కారు. అలాగే మనం విశ్వంతో కనెక్ట్ అయిపోతే కోరికలు నెరవేరవు. మనకేం కావాలో ఒక ఎగ్జామ్ రాయటానికి వెళ్ళినప్పుడు ఆ క్వశ్చన్ కి ఆన్సర్ రాసామా లేదా, ఆన్సర్ కరెక్టా కాదా, ఏదో పిచ్చిది రాసి వచ్చామా, మార్కులు వేరు. మనం 100% ఆ క్వశ్చన్లన్నిటికీ నిజాయితీగా కరెక్ట్ ఆన్సర్ రాస్తేనే మార్కులు పడతాయి. అట్లాగే మనకి ఏం కావాలి ఈ ప్రపంచంలో, అలాంటి కరెక్ట్ కావలసినటువంటి అన్నిటిని నింపి ఆ విశ్వంలోకి పంపిస్తూ ఉంటేనే ధనవంతులు అవుతాం తప్ప లేచినంత మాత్రాన ఎవరు ధనవంతులు కారు. మీ పనులు మీరు చూసుకుంటూ ఉంటే ధనవంతులు ఎలా అవుతారు? ఒక గురువు ద్వారా ఆ సీక్రెట్స్ ఏంటి, నా లైఫ్ రేపటి రోజున ఒక బిజినెస్ మ్యాన్ గా, ఒక బిజినెస్ ఉమెన్ గా పేరు ప్రఖ్యాతులతో యునిక్ గా, స్మార్ట్ గా ఈ ప్రపంచంలో చాలా పేరు ప్రఖ్యాతులతో నేను గొప్పవాడిని అవ్వాలి అన్నప్పుడు ఆ గొప్ప గొప్ప వాక్యాలు ఏంటి, ఆ గొప్ప గొప్ప ఆలోచనలు ఏంటి, ఆ గొప్ప జీవితానికి క్రియేటివిటీ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ఎలాంటి బిహేవియర్ కలిగి ఉండాలి, ఎవరిని వదులుకోవాలి, ఏమి వదిలేయాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా ఉండాలి, అనేక రహస్యాలు తెలిసినప్పుడు మాత్రమే ఆ విషయంలోకి వెళ్ళి ఈజీగా మన కోరికలు నెరవేరుతాయి. Thank you so much. మనం Angels numbers సంబంధించి, ఏంజల్స్ గురించి, ఏంజల్స్ మిరాకిల్ గురించి, నితిక ఏంజల్స్ గురించి, ఆర్చ్ ఏంజల్స్ గురించి, గాబ్రియల్ ఏంజల్స్ గురించి, గార్డియన్ ఏంజల్స్ గురించి, ఈ ఏంజల్స్ మిరాకిల్స్ ఏంటి, ఎలా మనం ఏంజల్స్ ని అడగాలి, అనేక మందికి అద్భుతాలు జరిగాయి నితికా ఏంజల్ ద్వారా, మిగతా ఏంజల్స్ ద్వారా. అందులో ఇంకా లోతుగా మనం ఒక క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే కొన్ని రోజులు, 5 రోజులు, ఈ నెల 23వ తేదీ నుంచి 27వ తేదీ దాకా మనం ఒక నెంబర్ పెట్టడం జరిగింది, 8888 అమౌంట్. దాన్ని ముందుగా పే చేసుకుని ఎన్రోల్ చేసుకోవాలి. 22వ తారీఖు ఈవినింగ్ లింక్స్ పంపించడం జరుగుద్ది. ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మ్యారేజ్ కోసం, ఇంకా జాబ్స్ కోసం, విదేశాల్లో యూనివర్సిటీలో సీట్ల కోసం, లేకపోతే వీసాల కోసం, లేకపోతే మీరు విదేశాల్లో బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, ఒక కంపెనీకి సీఈఓ గానా మీ లైఫ్ డ్రీమ్స్ ఏంటి, అప్పులు తీర్చాలా, ఇబ్బందులు పడుతున్నారా, అనారోగ్యంగా ఉందా, ఏదైనా కావచ్చు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి పాజిటివ్ గా మన కోరికలను విశ్వంలోకి ఎలా పంపాలి, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందాలి, ఇంకా మీరు కోరుకున్న జాబు, ఇంకా బిజినెస్, ఇంకా మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, మనీని ఎలా ఆకర్షించాలి, ఇంకా చాలా విషయాలు ఉంటాయి. అలా పర్సనల్ క్లాసెస్ మీరు కండక్ట్ చేసినప్పుడు మీరు రావచ్చు. లేదా మీకు మాత్రమే విడిగా క్లాస్ కావాలనుకున్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి, 1-2 రోజుల ముందే. ఎక్కడున్నా సరే మనం ఆన్లైన్ వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాసెస్ చెప్తాం 1 to 1. అలాగే ఫిజికల్ గా కూడా డైరెక్ట్ గా కూడా ముందుగా బుక్ చేసుకుని క్లాస్కి రావచ్చు. Thank you, thank you, thank you.